తిరుపతి జిల్లా గూడూరు మండలం మేకనూరు రెవెన్యూ పరిధిలోని భూముల్లో తెల్లరాయి అక్రమ తవ్వకాలు జరుగుతుండటంతో స్థానికులు అడ్డుకున్నారు. వైసీపీకి చెందిన గ్రామ సర్పంచి విజయ్ రమేష్ ఆధ్వర్యంలో తవ్వకాలను అడ్డుకోవడం చర్చనీయాంశంగా మారింది. మైనింగ్, పోలీసు శాఖ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. విశాఖ నుండి వచ్చిన కొందరు మా ప్రాంతంలో పశువుల మేత పోరంబోకు భూముల్లో అక్రమ తవ్వకాలు జరుపుతున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమ మైనింగ్ ను వెంటనే ఆపేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామీణ ఎస్ఐ, పోలీసులు, మైనింగ్ అధికారులు అక్కడికి చేరుకుని విచారణ చేపట్టారు.
గ్రామ పంచాయతీలో గత కొన్ని రోజులుగా అక్రమంగా తెల్లరాయి తీస్తున్నారు. మా దీనికి ఎటువంటి కాగితాలు లేకుండా ఎక్కడ పడితే అది. ఇది మొత్తం మేగనూరు గ్రామానికి సంబంధించిన పొరంబోకు, మేత పొరంబోకు. పశువులకి గొర్రెలకి సంబంధించిన పొలాల్లో వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి అక్రమంగా తెల్లరాయి తీస్తూ మాకు గుంతలు పడిపోయి గందరగోళంగా చేస్తున్నారు. దీనికి అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పంచాయతీలో సర్పంచ్ గారు మాట్లాడుతున్నారు. మా గ్రామ మేతపురం పోగు రెండు వందల యాభై ఎకరాలు ఉంటే అక్రమంగా కాగితాలు, ఎటువంటి కాగితాలు లేకుండా గ్రామ సచివాలయం చూపించుకుంటా మా పంచాయతీ పరిధిలో అక్రమంగా ఈ తవ్వకాలు జరుగుతున్నాయి రాయి. దీనిని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దీనిని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
ఆ టైంలోనే ఎంఆర్ఓకి ఒక కాపీ పంపిస్తారు రెవెన్యూ అథారిటీస్.
ఎంఆర్ఓ చెప్పాలి, ఆర్డీఓ ఫోన్ చేసి ఎంఆర్ఓ ఫోన్ చేసాం, మాకైతే ఎటువంటి కాగితాలు ఇవ్వలేదు, మాకేం తెలియదని చెప్పారు.
ఇప్పుడు సచివాలయం ఇప్పుడు కాదు కాదు సచివాలయం ఇప్పుడు వచ్చింది. అది ఎప్పుడు రెండు వే అది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో గ్రాంట్ అయ్యిందండి లీజు.
సరే సార్, ఇప్పుడు కూడా ఎంఆర్ఓ ఆర్డీఓకి ఫోన్ చేసాం మేడం.
ఈ లీజు లక్ష్మీనారాయణ మైనింగ్ కంపెనీ.
కరెక్టే మేడం, ఆర్డీఓ చేసాం, ఎంఆర్ఓ చేసాం, మాకైతే ఎటువంటి కాగితాలు ఇవ్వలేదు, మాకు సమ పర్మిషన్ ఇవ్వలేదని చెప్పారు వాళ్ళు.
ఇప్పుడు మీరు అడిగితే మీరు ఆ వెంటనే ఆ లెక్కల మీద తెచ్చిస్తారు. ఎందుకు ఆ డా మీకు నేను చూపిస్తాను కదా ఇప్పుడు, అవన్నీ ఎందుకు ఫైల్లో చూపిస్తాను కదా, డాక్యుమెంట్స్ చూపిస్తే మీకు క్లారిటీ వస్తుంది కదా.
ఫైల్లో చూపిస్తారు ఇచ్చారు ఏందని అవన్నీ మాకు కావాలి, అది కావాలి మాకు.
అదే సార్, అవన్నీ కావాలంటే మీకు ఆఫీస్లో ఉంటాయి అవన్నీ.
కాదు కాదు మేడం, లోడ్ ఇది మా గ్రామానికి వచ్చి లోడ్ వాళ్ళు కాదు మేడం.
ఆఫీస్లో ఫ్యాన్ మేడం, మేము మిమ్మల్ని అడగలేదు, మాకు అతను కాగితాలు ఇవ్వాలి, మీరు కాదు కదా, మేము అతను అడుగుతాం.
ఇప్పుడు వాళ్ళు మా కాగితం ఇచ్చి బండి ధైర్యంగా బండి పెట్టారు కదా, బండి పెట్టినప్పుడు మా డాక్యుమెంట్ ఇచ్చేస్తే మాకు కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా మేడం. మాకు కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళకి మాట లేకుండా పోతే అందరికి అంటే ఇప్పుడు ఆ ముప్పై
ఇక్కడ చేపించే అతని దగ్గర ఒక డాక్యుమెంట్ ఉండాలి కదా మేడం.
ఇప్పుడు
ఎకరాలలో వాడుతున్నారా లేదంటే బయటలో వాడుతున్నారా తెలియదు కదా మేడం ఎవరికి కూడా.
బాయ్, పది ఎకరాల లోపల అయితే మన గవర్నమెంట్ ఇస్తుంది, పది పది ఎకరాల
నలభై ఒక ఎకరా అండి.
పడితే సెంట్రల్ గవర్నమెంట్ గవర్నమెంట్ లెక్క.
పైన అయితే కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఎలా నీకు
నలభై
అదే మేడం, ఇప్పుడు మా ఇప్పుడు బర్రె తోలుకొస్తారు మేడం, గొర్రెలు తోలుకొస్తారు, వాళ్ళు ఏ ల్యాండ్లో తెలియాలంటే కనీసం
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ రావడానికి ఆరు నెలలు పడుతుంది.
నల నలభై ఒక ఎకరా ముప్పై సెంట్లు.
బౌండరీ అన్న వేస్తుంటే సరే పానీ.
అదే మేడం, పొలం ఎక్కువైనప్పుడు ఎవరు ఇస్తారు పర్మిషన్? కేంద్రం ఇవ్వాలి.
ఇది ఏం పర్మిషన్?
తక్కువ పొలం పది ఎకరాల లోపల అయితే పర్మిషన్ మన గవర్నమెంట్ ఇస్తారు మేడం, మైనింగ్ వాళ్ళు ఇస్తారు.
ఇది మేజర్, ఇది ఇది మేజర్ మినరల్, వెర్మక్లేట్ కూడా ఉంది దీంట్లో. ఇది మేజర్ మినరల్ ఆల్రెడీ గ్రాంట్ అయ్యి ఉన్నది కదా
లేదు అయితే అది మీ కాగితాలు ఇవ్వండి మేడం, ఏ డేట్ ఇచ్చారు, ఏ డేట్ పర్మిషన్ ఇచ్చారు, ఎక్కడ డబ్బులు కట్టారు, ఏందని మొత్తం మాకు డీటెయిల్స్ ఇవ్వండి.
సార్. ఎప్పుడు గ్రాంట్ అయింది
డీటెయిల్స్ ఉంటాయి మేడం.
అది వీళ్ళు చేసేవాళ్ళు ఒక డాక్యుమెంట్ అన్న చూపించాలి కదా, మాకు ఈ పర్మిషన్స్ ఉన్నాయి, మేము ఈ బౌండరీలో చేస్తున్నాము గ్రామంలో అనేసి ఒక ఎవిడెన్స్ లేకుండా రైతుల పొగులు రాలి లారీలతో ఈ తెల్లరాయి తీసుకుంటా తోలుతా చాలా ఇబ్బంది ఉంది గ్రామంలో కూడా. మేకలు పశువులు ఇవన్నీ కూడా ఈ ఈ మేత పరంపోకుల్లోనే మేతకు వచ్చేది. ఇక్కడ గుంటలు గుంటలు లోడేస్తున్నాయి. అవి బర్రెలు అవి పశువులు పడి చచ్చిపోతే అసలు ఎటువంటి.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.